సరికొండ జ్యోతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సతీష్ రాజు గారు విజయనగరం అందుబాటులో ఉండవలసిందిగా కోరుతున్నాం. యువకుడు, స్నేహశీలి, ప్రజానాయకుడు, మీనుమిక్కిలి విశ్వతో నేడు ఆంధ్రప్రదేశ్లోని ప్రతి భట్రాజు గర్వించే స్థాయికి ఎదిగిన శ్రీ సరికొండ వెంకటేశ్వరరాజు గారికి అభినందన చందన వందనాలు తెలియజేస్తూ, అటువంటి భట్రాజు కులంలో సాహితీ మూర్తులు నన్నయ్య భట్టు, గణితం భట్టు, అలాగే ఆంధ్రనాయక శతకం వంటి గ్రంథాల సృష్టికర్త అయిన శ్రీమాన్ కాసుల పురుషోత్తమ కవి, దేశ భాషలందు తెలుగు లెస్స అన్న శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానంలోని అష్టదిగ్గజ కవులలో భట్టుమూర్తిగా ప్రసిద్ధులైన శ్రీ రామరాజ భూషణుడు భట్రాజు కులంలోనే వారని చెప్పడము సగర్వంగా సంతోషిస్తున్నాము. అలాగే
భారతదేశంలో మరే ప్రాంతీయ పార్టీ ఈ రకమైన నినాదంతో నలభై ఐదు సంవత్సరాలు ఉజ్వలంగా వెలుగుతున్న పార్టీ ఇంకొకటి లేదు. తెలుగుదేశం పార్టీ సామాన్య కార్యకర్తలను
అందరం కూడా పార్టీ కోసం ఈరోజు పదవి కన్నా కూడా రేపు ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికలకు ఏ విధంగా పనిచేయాలనేది మనందరం కూడా ఆలోచించుకొని ఇరవై తొమ్మిదిలో కూడా ఇదే విధంగా పనిచేస్తామని చెప్పేసి.
వెంకటేశ్వరరాజు గారికి, వందనాదేవి గారికి ఇద్దరికి మన నియోజకవర్గం తరపున పదవులు ఇచ్చినందుకు ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాకన్నా ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా మాట్లాడిన పెద్దలందరూ కూడా అనేక విషయాలు చెప్పారు. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకి అనేక అవకాశాలు వచ్చినాయి. సమయం చాలా మించిపోయింది కాబట్టి నేను తక్కువ సమయం మాట్లాడి మరి అనేక పదవులు వచ్చినాయి.
ఎంతోమంది త్యాగం వల్ల, కష్టం వల్ల ప్రతిపక్షంలో ఇబ్బంది పడి కూడా ఒక రాక్షస ప్రభుత్వాన్ని పారద్రోలటానికి మీరందరూ కూడా ప్రయత్నం చేశారు, పారద్రోలారు. మరి రెండు వేల ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది మాసాలు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలకి ఏ వాగ్దానాలు అయితే ఇచ్చామో ఖచ్చితంగా మన నాయకుడు ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు, రాష్ట్ర చరిత్రలోనే అంత అనుభవం కలిగినటువంటి నాయకుడు ఇంతవరకు పుట్టలేదు, పుట్టబోడు కూడా. తన అనుభవంతో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిపోతే ఆయన గాడిలో పెట్టి, ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా మరి రాష్ట్రాన్ని పంతొమ్మిది మాసాల్లో కూటమి ప్రభుత్వాన్ని నడుపుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఎలా ఉంటుందో మరి రాష్ట్ర అభివృద్ధిని పరిగెత్తిస్తాం మనం చూస్తూ ఉన్నాం. రాజధాని కానీ, పోలవరం కానీ, అలాగే అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. మరి ఒక రాక్షస పాలన నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజలు అవమానకరమైనటువంటి తీర్పు ఇచ్చినప్పటికీ కూడా బుద్ధి వస్తుందేమో అని అనుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రాకపోగా ఇంకా ఉన్న బుద్ధి కూడా పోయినటువంటి పరిస్థితి. ఇవాళ ఒక ప్రతిపక్ష నాయకుడు, నాకు తెలిసి నాకు దగ్గర దగ్గరగా యాభై మూడు సంవత్సరాల రాజకీయ అనుభవం, ఏ ప్రతిపక్ష నాయకుడైనా కూడా ప్రజా సమస్యల పట్ల పోరాడతారు ప్రతిపక్షంలో ఉంటే, లేకపోతే మేము వస్తే ఇది చేస్తామని చెప్తారు. కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు, మేము వస్తే గొర్రె పొట్టేళ్ళని నరికినట్టు తలకాయలు నరుకుతామని చెప్తా ఉన్నాడు. మరి ఇటువంటి అరాచక శక్తుల్ని కావాలా? అభివృద్ధి ధ్యేయంగా రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కావాలా? మరి ఆలోచించుకొని మీ అందరి ఆశీస్సులు కూటమి ప్రభుత్వానికి ఉండాలని, అలాగే ఆలస్యంగా వచ్చినందుకు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా క్షమించాలని చెప్పేసి నేను కోరుతూ మరొకసారి వెంకటరామరాజు రాజు ఇంకా అనేక పదవులు పొంది జీవితంలో ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పేసి నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఎందుకంటే మరి పద్నాలుగు పంతొమ్మిదిలో మన కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం. ఆ కార్పొరేషన్లకు నిధులు విధులు మరి స్వర్ణయుగంలా గడిచిందన్న విషయం మీకు అందరికీ తెలుసు. బీసీలను అక్కలు తీర్చుకున్నామని తెలుసు. ఈ రోజు ఈ రాజకీయ వేదికలో ఇంతమంది బీసీలు నాయకులుగా ఉన్నారు అంటే అన్న నందమూరి తారక రామారావు గారు, మరి మన విజనరీ లీడర్ మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి గతంలో ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి అధికారంలో కూర్చున్నాక కుర్చీల కోసం మనం చూసాం. తండ్రి శవం పక్కన కుర్చీ కోసం సంతకాలు పెట్టిన వ్యక్తిని చూసాం. కుర్చీ కోసం బాబాయిని రబరబా నరికిన వాళ్ళని చూసాం. తల్లిని చెల్లిని ఇంటి నుంచి తోలని చూసాం. మరి ఇప్పుడు కూడా రబరబనే అంటున్నారు. ప్రజలు కూడా బుద్ధి చెప్పారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మనం అందరం కష్టపడ్డాం. మరి దానితో పాటు కీలకంగా మన నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో, మన చంద్రబాబు నాయుడు గారి విజన్తో మరి కుర్చీ కోసం ఇన్ని హత్యలు చేసి ఇన్ని డ్రామాలు ఆడిన వారిని చూసాం. మరి నాకు కుర్చీ కాదు ముఖ్యం, ఈ రాష్ట్ర భావితరాల భవిష్యత్తు అవసరం అని చెప్పి మనతో పాటు ప్రయాణం చేసిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు, ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని మనం అధికారంలోకి తీసుకొచ్చాం. అతి తక్కువ కాలంలోనే ఈ రోజు అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నాం అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రోజు క్యాబినెట్ లో మన బీసీలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో మీరు చూస్తున్నారు. కేంద్ర క్యాబినెట్ లో ఎనిమిది మంది బీసీ శాఖ మంత్రులుగా ఉన్నాం. మన స్పీకరు అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు, కేంద్రంలో రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు, ఉన్నత శాఖల్లో సెక్రటరీలుగా కూడా బీసీలుగా ఉన్నారు. మరి ఈ రోజు బీసీలకు ఏదైతే మనం ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పాం, ఖచ్చితంగా మరి మేనిఫెస్టోలో అమలు పరుస్తున్న ప్రభుత్వం కూట ప్రభుత్వం మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి ఏదైతే మనం ఎన్నికల సమయంలో చెప్పామో, మరి అందరూ కార్పొరేషన్లు ఇప్పుడిప్పుడే ఏర్పాటు చేస్తున్నాం. ఆక్సిజన్ మీద ఉన్న మనం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీకు అందరికీ తెలుసు. వెంటిలేటర్ మీద ఉన్న రాష్ట్రాన్ని ఇప్పుడిప్పుడే ఆక్సిజన్ లెవెల్ తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు ఆక్సిజన్ కాదు, మరి ఎక్స్లేటర్ మీద వెళ్ళాలి ఈ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారాలన్నదే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో. మనం ఎన్నికల్లో చెప్పాం, కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తాం, జనాభా దామాషా ప్రకారం నిధులు విధులు కూడా కేటాయిస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మరి చట్టసభల్లో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కావాలి అని తీర్మానం చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించిన బీసీల పక్షపాతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి ఆదరణ వన్ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ టూ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ త్రీ తెచ్చేది కూడా చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని దగ్గరలోనే మరి కార్పొరేషన్లు చైర్మన్ల ద్వారా నిధులు విధులు మరి జనాభా దామాసా ప్రకారం మరి నిధులు విధులు కూడా కేటాయించి వారి ద్వారానే మరి నడుపుతామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. నేను తెలియజేసేది ఒక్కటే, మరి ఇక్కడున్న మన బీసీ సోదరులందరికీ తెలియజేసేది ఒక్కటే, ఖచ్చితంగా బీసీల రక్షణ చట్టాన్ని కూడా అమలు పరుస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు బీసీ హాస్టల్స్ కావచ్చు, బీసీ గురుకుల పాఠశాలలు కావచ్చు, ఈ రోజు అభివృద్ధి ధ్యేయంగా మనం అందరం పనిచేస్తున్నాం. మరి ఈ రోజు మనం ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మనం సూపర్ సిక్స్ సూపర్ హిట్ గా సక్సెస్ చేశాం. మరి ఒక పక్క ఎయిర్ కనెక్టివిటీ కావచ్చు, పోర్ట్ కనెక్టివిటీ మరి కన్వెక్షన్ కావచ్చు, మరి రోడ్ కనెక్టివిటీ కావచ్చు, మరి ఈ రోజు అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నాం. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, ఏం మాట్లాడారు? భోగాపురం ఎయిర్పోర్టు ఆయన క్రెడిట్ అంట. అసలు ఎవరు నమ్ముతారు? భోగాపురం ఎయిర్పోర్ట్ ఎవరు తెచ్చారు? పద్నాలుగు పంతొమ్మిదిలో విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పరిశ్రమల సృష్టికర్త, ఏదైతే భోగాపురంకి కర్మ క్రియాకర్త చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో పర్మిషన్లు తీసుకొచ్చారు. మరి ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం ఎయిర్పోర్టుని పట్టు గాలికి వదిలేశారు, పోలవరం గాలికి వదిలేశారు, అమరావతిని గాలికి వదిలేశారు, ఆర్ఎంబీ రోడ్లు గాలికి వదిలేశారు, ఇరిగేషన్ ప్రాజెక్టులు గాలికి వదిలేశారు, వచ్చిన పరిశ్రమలు ప్రాలుదోలారు, జే ట్యాక్స్ కట్టలేక మరి పెట్టుబడిదారులు వెళ్ళిపోయారు. మరి ఈ రోజు అధికారంలో రాగానే మన మన విద్యాశాఖ మంత్రి, మన IT శాఖ మంత్రి కాలుకు బల్పం కట్టుకుని దేశ విదేశాలు తిరిగి ఈ రోజు మళ్ళీ పెట్టుబడిదారులు తీసుకురావడం మరి మన పిల్లలకు భావితరాల భవిష్యత్తుకు పునాదులు వేస్తున్నారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఎక్కువగా మన సంక్షేమ పథకాలు కావచ్చు, ఈ రాష్ట్రం కష్టపడుతున్న ముఖ్యమంత్రి గారు ఈ రోజు మన రాష్ట్రంలో కష్టపడుతుంది, ఎక్కువగా లబ్ధి పొందేది బీసీ జనాభాలో సగమైన మన బీసీలే అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ గుర్తు చేస్తున్నాం. ఒక పక్క మరి ఈ రోజు మెగా డిఎస్సి ఇచ్చాం, మరి పోలీస్ పోస్ట్ పోలీస్ శాఖ ద్వారా కూడా మొన్నటి రోజు మనం అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చాం. దగ్గరలో జాబ్ క్యాలెండర్ ఇస్తున్నాం. ప్రతి డిపార్ట్మెంట్ లోని ఏదైతే వేకెన్సీ ఉందో ఆ వేకెన్సీ పోస్టులన్నిటికీ నోటిఫికేషన్ కూడా ఇస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మరి నిజంగానే భట్రాజులు అంటేనే మరి పూర్వంలో రాజుకు ఈ రాజ్యంలో ఏం జరుగుతోంది, ఏ విధంగా అయితే రాజుకు చెబితే అర్థమవుతుంది, పద్యారూపంగా కావచ్చు. మరి భట్రాజులు ఈ రాజ్యం కోసం ప్రజల కోసం కష్టపడిన భట్రాజులు నిజంగా మళ్ళీ ఈ రోజు భట్రాజులు వెల్ఫేర్ చైర్మన్ గా మరి మార్కెట్ రాజు గారు ప్రమాణ స్వీకారం చేయటం చాలా గర్వంగా ఉంది. మరి అంతేకాదు, శ్రీ ప్రపంచ శాంతి కోరిన వ్యక్తి, ప్రపంచ దేశాల్లో భక్తాదులు ఉన్న వ్యక్తి శ్రీ భగవాన్ సత్య సాయిబాబా గారి వారసులుగా మరి శ్రీ భట్ట మన మార్కెట్ రాజు గారు, ఎందుకంటే మొన్నటి రోజునే మన సీఎం గారు కూడా వందవ జయంతి రాష్ట్ర పండగ, కనుల పండగ ఈ రోజు మన పుట్టపర్తిలో శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారి జయంతి ఉత్సవాలు కూడా మనం జరిపాం. కాబట్టి మరి ఖచ్చితంగా నాకు సంబంధించిన శాఖలో మా చైర్మన్ మార్కెట్ రాజు గారు ఉన్నారు. ఖచ్చితంగా డైరెక్టర్లు కూడా దగ్గరలో వేస్తాం. మరి అభివృద్ధి ధ్యేయంగా, ఎందుకంటే మనం కూడా విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి. మరి బీసీ వెల్ఫేర్ తరఫున కూడా మొన్నటి రోజు డిఎస్సి కోచింగ్ సెంటర్స్ పెట్టాం. మరి ఇప్పుడు మళ్ళీ సివిల్ సర్వీస్ కోచింగ్స్ పెడుతున్నాం. మళ్ళీ ఏ శాఖలో నోటిఫికేషన్ పిలిచినా మన బీసీ వెల్ఫేర్ తరఫున ద్వారా ట్రైనింగ్ ఇస్తున్నామని, కోచింగ్ ఇస్తామని కూడా మీకు తెలియజేస్తూ మరి విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి. తల్లికి వందనం ఈ రోజు మన యువగళం అధినేత ఎందుకంత చేశారంటే ఎక్కడా డ్రాప్ అవుట్స్ కాకూడదు మరి అనే ఉద్దేశంతోనే ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి మనం తల్లికి వందనం అందజేశాం. ఈ రోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేల పెన్షన్ ఇచ్చిన ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ముందు రోజే ఒక రోజు జనవరి ఒకటో వస్తే, ఆదివారం వస్తే ముందు రోజే పెన్షన్ ఇస్తున్న ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ అందజేశాం, దీపం టూ అందజేశాం, ఆర్ఎంబి పాట్ హోల్స్ పూర్తి చేశాం, ఎన్ఆర్జీఎస్ ద్వారా రోడ్లు వేశాం, హైవే చేస్తున్నాం. మరి air connectivity, road connectivity, port connectivity అన్ని ఈ రోజు అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నాం. కాబట్టి మీరు ఎల్లవేళలా మన కన్నా లక్ష్మీనారాయణ గారికి శ్రీ మరి కన్నా లక్ష్మీనారాయణ అన్న గారు, చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి. ఒక పక్క దీపం టూ, ఆ రోజు తెలుగు దీపం వన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, దీపం టూ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఈ రోజు స్త్రీ శక్తి పథకాన్ని మహిళలు వారి కాలి మీద వారు ధైర్యంగా నిలబడాలి, మహిళా ఎంటర్ప్రైనర్ గా తయారు చేయాలని స్త్రీ శక్తి పథకం కూడా మరి అమలు పరిచిన వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఎల్ల వేళలా మళ్ళీ మళ్ళీ కూటమి ప్రభుత్వమే అధికారంలోకి రావాలి, అధికారం మనం వస్తూనే కాబట్టి స్వర్ణాంధ్రప్రదేశ్ గా మనం మార్చుకోగలమన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి కన్నా లక్ష్మీనారాయణ సారు రెండు సార్లు నాకు ఫోన్ చేశారు. పెద్ద ఆయన ఫోన్ చేశారంటే నాకు భయం అయింది, ఏమోనే పెద్ద ఆయన ఫోన్ చేశారు అనుకున్నా. కానీ ఫోన్ చేసింది ఎందుకంటే, అమ్మా మా బీసీ హాస్టల్స్ కి రెనోవేషన్ కి కొంచెం బడ్జెట్ కేటాయించు, మా భట్రాజు మరి చైర్మన్ గా మా నియోజకవర్గానికి మా మార్కెట్ రాజు గారికి నువ్వు ఖచ్చితంగా రికమెండ్ చేయాలన్నప్పుడు మరి నియోజకవర్గం పైన ఎంత శ్రద్ధ ఉందో మీరు ఆలోచించుకోవాలి. ఎల్లవేళలా మీరు పెద్దలకి మనం గౌరవంగా ఎల్లవేళలా ఏ టైం అయినా మనం అండదండగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కలిగించిన మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి మార్కెట్ రాజు గారికి, వారి కుటుంబ సభ్యులకు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దన విజయవంతం చేసి తెర వెనుక తెర ముందు ఉన్న మరి వారి వారి బంధుమిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ జై హింద్, జై హో B C. Thank you very much.